మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా. మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా. మోహన రూప గోపాల, వలదని నిన్ను వారించు వారిని వదలక ఎంట తిరిగెదవయ్యా. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. వేణువు నూదుచు వేడుక చేయగా, వేణువు నూదుచు వేడుక చేయగా, వేడిన వారికి దర్శనమీయవు. మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా. మోహన రూప గోపాల, అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నోసార్లు కృష్ణ. అవని భారము అమితము కాగా అవతరించితివి ఎన్నోసార్లు. అన్నిటికన్నా అపురూపమైనది కృష్ణ, అన్నిటికన్నా అపురూపమైనది కన్నుల విందగు ఈనాటి రూపము. మోహన రూప గోపాల, మోహన రూప గోపాల, ఊహాతీతము నీలీలా. మోహన రూప గోపాల.